Ayodhya బాలచంద్రుడు, వావ్! మరి విశాఖ తీరాన్ని వచ్చేసాడంట. మరి కథలోకి వెళ్ళిపోదామా? Welcome to my channel. Hi friends. మరి విశాఖ నగర తీరాన Ayodhya temple అద్భుతంగా నిర్వర్తించడం జరిగింది. మరి ఈ క్రెడిట్ అంతా కూడా మన నరేంద్ర మోడీ గారిదేనండి. సో ఈ Ayodhya temple శ్రీరామ వాళ్ళకి ఎంతో బోర్ కొట్టిందో ఏమో Ayodhya లో ఉండి ఉండి అలా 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 విశాఖ తీరాన ఒకసారి చూసి వద్దాం అనుకున్నారా ఏమో. మరి ఇంకా ఆలస్యం చేయకుండా టెంపుల్ని అయితే అద్భుతంగా తీర్చిదిద్దారండి. అందులో శ్రీరామచంద్రుడు, శ్రీ బాలచంద్రుడు ఎంత క్యూట్గా ఉన్నాడంటే నాకైతే భలే నచ్చాడండి. ఆ పైన చెక్కుళ్ళు ఇవన్నీ ఒరిజినల్గా మన Ayodhya లో చూసినటువంటి టెంపుల్ అట్మాస్ఫియర్ అయితే అలాగైతే తీసుకొచ్చేసారు. Hands off to Modi sir. నిజంగా చెప్పాలంటే ఇంత అద్భుతంగా మనమైతే రిస్క్ చేసుకుంటూ అంత దూరం అయితే వెళ్ళి మనమైతే చూడలేము. చూడలేని వాళ్ళ కోసం ఈ విశాఖ నగర తీరాన్న అలాగా చల్లటి వాతావరణం ఆ స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చాలా సంతోషమైతే వేసింది. మరి ఈ టెంపుల్ ఒక నెల అయితే అయిపోయింది, అయినా కూడా భక్తుల రద్దీ అలాగే ఉంది, నాన్ స్టాప్గా ఖాళీ లేకుండా. నేనైతే వచ్చి చూసేసరికి ఉంటుందో ఉండదో అనుకున్నాను, బట్ ఇంకా టెంపుల్ అలానే ఉంది. ఈ వర్షంలో ఈ గాల్లో చెక్కు చెదరలేదు. ఆ శ్రీరామచంద్రుడు ఎంతో ఆహ్లాదకరంగా ఆ ప్రదేశం అయితే ఏంటి, ఆ వాతావరణం అయితే ఏంటి, యాజ్ it is Ayodhya దగ్గర ఏ విధమైన అట్మాస్ఫియర్ అయితే ఉంటుందో అలానే ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. గుడి ఆవరణ మొత్తం కూడా చూడటానికైతే రెండు కళ్ళు చాలవండి, అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. నిజంగా ఆ ఇసుకలో ఆ ప్రాంతంలో ఆ టెంపుల్ని పెట్టడం అంటే సాధారణమైన విషయం కాదు. ఈ యొక్క టాలెంట్ అంతా కూడా మన నరేంద్ర మోడీ గారికే. ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఆయన మీద ఉండాలి. ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క టెంపుల్ యొక్క ఆవరణ ఏంటి, ఆ చెక్కుళ్ళు ఏంటి, ప్రతిదీ కూడా యాజ్ టీజ్గా దింపి మా కళ్ళకి ఎంతో ఆహ్లాదకరాన్ని ప్రసాదించాడు. నిజంగా thank you very much sir. Next స్వామివారి దర్శనం అయితే నాకు చాలాసేపు జరిగింది. అక్కడే నించో నుండి స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ 30 డేస్ అయిపోయింది కాబట్టి కొంచెం ఫ్రీ అయ్యిందనమాట. నాకైతే చాలా ఎంజాయ్ చేశాను. అలా ఇది చూసిన తర్వాత అలా బీచ్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. మరి ఈ సాగర తీరాన ఈ రామచంద్రుని చూడటానికి ఇంకెందుకు ఆలస్యం, కమాన్ వైజాగ్.